అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇక్కడ వచ్చేసి మా గార్డెన్ చూపిస్తాను రండి. చాలా అంటే చాలా చిన్నగా బాగుంది కదా, ముచ్చటగా. ఇది వచ్చేసి ఫ్లవర్ అండి. ఈ ఫ్లవర్ పేరు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి టమోటా చెట్టు అండి. టమోటాలు అయితే ఇంకా కాయలేదు చూడండి. ఇక్కడ వచ్చేసి మల్లి చెట్టు వేసామండి. మల్లి చెట్టు కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇక్కడ ఇంకో టమోటా చెట్టు అండి. ఈ చెట్లకంతా కొద్దిగా లైటింగ్ బాగుంటుంది అనేసి లైటింగ్ వేసామండి. పాములు పురుగులు ఏమీ రాకుండా ఉండడానికి అనేసి ఇట్లా వేసాము. ఎలా ఉంది మా గార్డెన్? అటు సైడ్ ఇంకొకటి చెట్లు ఉన్నాయి, అవి చూపిస్తాను పదండి. ఇది ఇంకొక ఫ్లవర్ అండి. ఇది ముడుచుకునేసింది. ఈ ఫ్లవర్ పేరు కూడా నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అలోవెరా వేసామండి. ఇది వచ్చేసి నల్లేరు చెట్టు, ఇప్పుడే వేసాము, వస్తుంది. ఇక్కడ వచ్చేసి రోజా ఫ్లవర్ అండి. ఇంకా పూలు అయితే కాయలేదు. ఇది వచ్చేసి కదిరిమల్లి చెట్టు అండి. ఇక్కడ వచ్చేసి మందారం చెట్టు వేసాము. మందారం చెట్టు అయితే బాగా వాడిపోయింది. మళ్ళీ వేస్తా ఉన్నాం, వాటర్ వేస్తా ఉన్నాము, వస్తుంది అనేసి. చూడండి, వీటంతటికీ కలిపి లైటింగ్ పెట్టించాము. అంటే పూలు పూలు ఉంటాయి కదా, వాడినప్పుడు భయం లేకుండా ఉండడానికి అనేసి ఇట్లా లైటింగ్ అయితే పెట్టించాము. మా చిన్ని గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.